TV4 Telugu news కి స్వాగతం. TV4 Telugu news. Nandyal జిల్లా శ్రీశైలం దేవస్థాన ప్రత్యేక సాక్షి గణపతి హోమం. శ్రీశైలం లోక కళ్యాణం కోసం ప్రతి మాసంలో సంకటహార చతుర్థి రోజున దేవస్థానం సేవగా గణపతి హోమాన్ని నిర్వహించాలని నిర్ణయం జరిగింది. కాగా సంకటహార చతుర్థి సందర్భంగా ఉదయం గణపతి హోమం నిర్వహించబడింది. కాగా ప్రతి బుధవారం సంకటహార చవితి రోజులు మరియు పూర్ణ రోజులు, పౌర్ణమి రోజుల్లో శ్రీ సాక్షి గణపతి వారికి శ్రీ విశేష అభిషేకం మరియు పూజాధికాలు దేవస్థాన సేవగా నిర్వహించబడుతున్నాయి. సంకటహార చతుర్థి సందర్భంగా ఈరోజు ఉదయం ముందుగా సాక్షి గణపతి వారికి విశేష అభిషేకం, అర్చనలు జరిపించబడ్డాయి. తర్వాత గణపతి హోమం జరిపించబడింది. కాగా వైదిక సాంప్రదాయాలలో గణపతి అభిషేకానికి, హోమానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ గణపతి అభిషేకం వలన అనుకున్న పనులలో ఆటంకాలు తొలగి విజయం లభిస్తుందని చెప్పబడుతుంది.
దేవాయ.